నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యుయెన్సీ కల్లూరులో ఉన్నాము. ప్రాథమిక పశు వైద్య కేంద్రం kalluru, కల్లూరులో ఉన్నాము.
పశు వైద్య కేంద్రం కల్లూరు.
ఇక్కడ వెటర్నరీ డాక్టర్ గారు. సో మేడంతో ఒకసారి మాట్లాడదాం. మెయిన్ ఏంటంటే ఇప్పుడు birdflu ఇష్యూ ఒకటి బర్నింగ్ అవుతుంది. సో ప్రజలంతా వాటిని తినటం వల్ల, బయటైనా మనం కోళ్ళు తినటం వల్ల జనాలు వస్తు జనాలకు వస్తుందని వాళ్ళంతా చాలా. సో ఒకసారి మనం వెటర్నరీ డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఇక్కడ మీ పేరు?
నా పేరు డాక్టర్ మమత, నేను వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్.
మీ డిసి
ఇక్కడ నేను గత మూడు సంవత్సరాలు వర్క్ చేస్తున్నానండి కల్లూరు మండలంలో.
birdflu బాగా కోళ్ళు ఇన్ఫెక్ట్ అయ్యి అసలు ఇది ఇప్పుడు మనం ఇప్పుడు వింటున్నాం, కానీ ఒక నెల రెండు నెలల క్రితమే చాలా కోళ్ళు ఇళ్లలో ఉన్న నాటుకోళ్ళు కూడా చనిపోయినాయి అని కూడా మనం విన్నాము. సో అసలు దీని క్యారెక్టర్స్ ఏంటి, కోళ్ళు తినాలా లేదా, అసలు కూడా వస్తుంది అని అంటున్నారు, అసలు మనుషులకి అట్లా వస్తుందా ఏంటి ఆ క్యారెక్టర్స్ అనేది కొంచెం మాకు వివరంగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన దగ్గర birdflu అయితే లేదండి.
ఓకే,
మన sathupalli కాన్స్టిట్యుయెన్సీలో కానీ ఇక్కడ కానీ khammamలో అయితే లేదు. ఇప్పుడు ఎక్కడ అంటే బయట ఆంధ్ర మన మన బార్డర్ కాబట్టి, ఆంధ్రాకి బార్డర్లో ఉంటుంది కల్లూరు కాబట్టి, కల్లూరు I mean sathupalli ఇవన్నీ దగ్గర ఉంటాయి కాబట్టి మనకు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే మనం మైగ్రేట్ ట్రాన్స్పోర్టేషన్లో మనకు వస్తాయి.
అవును, Okay madam.
Birdflu అయితే ఏం లేదండి. రీసెంట్గా కొన్ని మన పెనుబల్లిలో కొన్ని ఇన్స్టిట్యూషన్ అక్కడ ఫామ్ దగ్గర కొన్ని కోళ్ళు చనిపోతే కూడా మేము శాంపుల్స్ పంపించినాము మా జిల్లా అధికారి గారు. అక్కడ కూడా పాజిటివ్ ఎక్కడ లేదండి. ఏమైనా మిక్స్డ్ ఇన్ఫెక్షన్ మీన్స్ కాక్సిడియోసిస్ కానీ ఇన్ఫెక్షన్స్ బర్సల్ డిసీజ్ అని ఉంటాయండి. ఆ ఒక ఇన్ఫెక్షన్ ఒకటి ఉందని వచ్చిందండి శాంపుల్స్లో. అంతేగాని birdflu అయితే ఏం లేదు. దీని విధంగా ప్రజలకు నేనేం తెలియజేస్తున్నా అంటే మాంసం తినడంలో ఏం లేదు, మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. కానీ ఏంటంటే ఉడికించిన మాంసం తినండి, గుడ్డు తినొచ్చు, మాంసం తినొచ్చు. వంద సెంటీగ్రేడ్ల దగ్గర మాంసం ఉడికించి తింటే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
డౌట్ ఇప్పుడు ఓకే, అన్ని హండ్రెడ్ సెంటిగ్రేడ్ వండమంటున్నారు. అండ్ ఎగ్స్ తింటే ఏమన్నా అది ప్రాబ్లం ఉంటుందా? ఎగ్స్ ఎగ్స్
ఎగ్స్ కూడా ఏం కాదు. మనం ఇండియన్ కల్చర్ ఏంటంటే ఏదైనా ఎక్కువ బాయిల్ చేసుకొని తింటాం కాబట్టి అది మన ప్లే పాయింట్.
ఓకే
గుడ్డును కూడా ఉడకబెట్టుకొని మంచిగా ఉడకబెట్టుకొని తింటే ఏమీ కాదు.
ఓకే ఎగ్ ఎగ్ వల్ల కూడా అసలు వస్తుందా మేడం? అవి ఉంటే బర్డ్ ఫ్లూ అని?
అసలు లేదండి. ఇప్పుడు birdflu మీరన్న birdflu అనేది బర్డ్ నుంచి బర్డ్కి వచ్చింది కానీ బర్డ్స్ నుంచి మనిషికి అది జోనోటిక్ డిసీజ్ కాదు కదా.
ఓకే, డౌట్ ఇప్పుడు.
సో birdflu అనేది హ్యూమన్లో రాదు.
ఓకే,
సో మన మాంసాన్ని కోడిగుడ్డుని మంచిగా ఉడకబెట్టి వంద సెంటీగ్రేడ్ల దగ్గర ఉడకబెట్టుకొని తింటే మనకి ఇబ్బంది అనేది ఏది ఉండదు.
బర్డ్స్ నుండి బర్డ్స్కే వస్తుంది కాబట్టి మరి ఇప్పుడు మనము అంటే ఎక్కువ వేడిలో తినాలంటున్నారు. ఓకే, తింటాం మేడం. అంటే మనం సరిగా వండుకోకపోతే ఏదైనా డిసీజెస్ మనకు వస్తాయి. మనం సరిగా వండకుండా తింటే birdflu క్యారెక్టర్స్ ఏమైనా మనకు వస్తాయా? రావని మీరు అంటున్నారు, బట్ ప్రజల్లో అది ఒక అపోహ ఉంది.
రాదండి,
అది
కానీ ఉడకబెట్టుకుని తింటాము. నాకు తెలిసి ఇప్పుడు కొంచెం కొంతమంది కబాబ్స్ అని అంటే ఉడికించిన పొయ్యి మీద ఉడకబెట్టుకొని మంచి పచ్చి పచ్చి తింటారు.
అవును అవును
అది మాత్రం వద్దని చెప్తున్నాము.
ఓకే. సో ఇప్పుడు అసలు క్యారెక్టర్స్ ఏంటి మేడం, birdflu క్యారెక్టర్స్ ఏంటి అసలు?
birdflu characters అంటే ఇప్పుడు కోళ్ళ
ముక్కు నుండి నీరు కావటం.
నాసల్ డిశ్చార్జెస్ ఉంటాయి, మోషన్స్ అనేది అంటే ముక్కుల నుంచి నీరు కారుతూ ఉంటుంది, ముక్కు నుంచి నోరు నుంచి కళ్ళ నుంచి నీరు కారుతూ ఉంటుంది.
అంటే నో అంటే ముక్కు నుండి నీళ్లు కారటం. ఆ, ఓకే. ఉమ్.
మోషన్స్ అనేది అంటే పెండ అనేది మా కలర్ మారుతూ ఉంటుంది.
ఓకే. సో దానివల్ల అవి చనిపోయే ప్రమాదం కూడా ఉందా మేడం? అంత సీరియస్ ఉంటుందా? ఉంటుందా మేడం?
కానీ మరో మన దగ్గర అయితే birdflu అయితే లేదు, మన తెలంగాణ ఎక్కడ కానీ birdflu అయితే లేదు.
మన దగ్గర లేదు, మన దగ్గర లేదు, దానివల్ల వస్తుంది అంటారు.
ఇప్పుడు మా జిల్లా అధికారి కూడా అప్రమత్తం చేశారండి, చెక్ పోస్టులు ఉన్నాయి. మన తిరువూరు కంటే మాత్రం ముత్తగూడెం దగ్గర చెక్ పోస్ట్ ఉంది. మా జిల్లా అధికారి మా స్టాఫ్ని అక్కడున్న సిబ్బందిని మొత్తం అలర్ట్ చేసి పెట్టారు. చెక్ పోస్ట్ డ్యూటీస్ కూడా వేశారు. వాళ్ళు మంచిగా ఉద్యో డ్యూటీ చేస్తూ ఉన్నారు. అంటే ఏమైనా లా ట్రాక్టర్లు ఏదైనా కోళ్ళ వ్యాన్ కానీ ఎగ్స్ కానీ వచ్చినా వాళ్ళు మన దగ్గర రానియకుండా వాళ్ళు వెనక మన పంపిస్తున్నారు.
ఓకే, మొత్తం మీద అయితే కోళ్ళ నుండి మనుషులకు అనేది రావటం ఉండదు అంతేనా మేడం?
ఉండదు ఉండదండి.
ఉండదు. ఏం చేయాలి మేడం birdflu వస్తే అసలు వాటికి? ఇఫ్ ఎవరన్నా ఇప్పుడు మన దగ్గర లే-
వ్యాక్సినేషన్ దానికి వైద్య వచ్చిన birdflu కనుక నిర్ధారణ ఇప్పుడు ఆంధ్రాలో అదే చేస్తున్నారు వాళ్ళు. వచ్చిన వాటిని చంపేసి గోతి తీసి గోతులు పెట్టేసి కూర్చున్న తర్వాత సున్నం వేస్తున్నారు. birdflu అయితే లేదండి అసలు, అంతేగాని birdflu అయితే ఏం లేదు.
ఓకే.
దీని విధంగా ప్రజలకు నేనేం తెలియజేస్తున్నా అంటే మాంసం తినడంలో ఏం లేదు, మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. కానీ ఏంటంటే ఉడికించిన మాంసం తినండి, గుడ్డు తినొచ్చు, మాంసం తినొచ్చు. వంద సెంటీగ్రేడ్ల దగ్గర మాంసం ఉడికించి తింటే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరన్న birdflu అనేది బర్డ్ నుంచి బర్డ్కి వచ్చింది కానీ.